సైడ్ సైడ్ ఇవ్వండి.
ఆగే, ఒక్క నిమిషం ఆగరే, ఒక్క నిమిషం తొక్కుతారా సెకండ్కి.
ఏమున్నది, రమ్మని చెప్పినాం, ఆహ్వానించినాం. పెద్ద పెద్ద ఆయన
ఆ విగ్రహం ఏర్పాటు మీద ఏమన్నారు? విగ్రహం ఏర్పాటు మీద ఏమన్నారు? వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు కదా,
అది వాళ్ళ పొలిటికల్ ఇష్యూస్. అది పొలిటికల్ నా ఆ చర్చ ఏం రాలేదు.
ఆ మీతో ఏం
ఆ చర్చకు వచ్చే అవకాశం వారు తీయలేదు, వారు తీయడం కానీ మేము కూడా తీయడం అది కాదు. కాబట్టి దానికి సంబంధించిన పొలిటికల్ పార్టీగా డిస్కషన్ జరుగుతుంటాయి. వారు ఒక ప్రతిపక్ష నాయకులుగా, ప్రభుత్వ పక్షాన మంత్రిగా రెండు రకాల డిపార్ట్మెంట్లు కలిసి ఆహ్వానం ఇచ్చడం, ఆహ్వానాల మేరకు మాత్రమే పరిమితం ఇది, అంతే తప్ప దానికి సంబంధించిన రాజకీయ చర్చ కానీ లేదా ఇంకెతరత్ర డిస్కషన్ ఏం లేదు. జస్ట్ కర్టసీ, వారు భోజన సమయంలో వచ్చినాం కాబట్టి వారు భోజనం చేయమన్నారు, భోజనం చేసి
అసెంబ్లీ సమావేశాల గురించి ఏమన్నా మాట్లాడారా
ఇప్పుడు వారు నిర్ణయం తీసుకుంటారు. నేను సానుకూలం వస్తున్నా లేదా అని అడగడం మంచిది కాదు, వారు మాకు చెప్పడం కూడా మంచిది కాదు. వారి నిర్ణయాన్ని తప్పకుండా మీకు ద్వారా సమాజానికి చెప్తారని ఆశిస్తా ఉన్నా.
అన్న? అసెంబ్లీ సమావేశాల గురించి ఏమన్నా?
మేమైతే తెలంగాణ ప్రభుత్వం పక్షాన ఉంటే తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి ఇంటర్నల్ పాలిటిక్స్ ఉంటాయి. తెలంగాణ రేపు కేంద్రం నుంచి కావచ్చు లేదా తెలంగాణ అభివృద్ధికి సంబంధించి అందరం కలిసి అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ అభివృద్ధికి సంబంధించి కలిసి ఉండాలని కోరుకుంటా ఉన్నాం. కాబట్టి వారిని ఆహ్వానించినాం, నిర్ణయం వారు తీసుకుంటారు, మేమైతే రావాలని కోరుకుంటున్నాం.
అసెంబ్లీ సమావేశం గురించి ఏమన్నా మాట్లాడారా?